ఏ సీను, లడ్డు కడ్డం వస్తే వాళ్ళకి తెలుసు.
అమ్మమ్మ, 2వ నంబర్ పువ్వు గుర్తు. ప్రజాస్వామ్యంలో ఓటే ఆయుధం కాబట్టి ఓటు ద్వారానే ప్రతి సమస్య కూడా పరిష్కార దిశగా లభిస్తుంది. కాబట్టి అందరూ కూడా మరి 5 ఏళ్ళకు వచ్చే ఒక ఓటును అందరూ కూడా వచ్చి 100% ఓటేయాల్సిందిగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నరేంద్ర మోడీ గారు చేస్తున్న అనేక సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు చేరువైతే ఉన్నాయి కాబట్టి ప్రజలు కూడా అవినీతి లేకుండా పరిపాలిస్తున్నారు కాబట్టి నరేంద్ర మోడీ గారు, ఆ నరేంద్ర మోడీ గారికి మద్దతుగా మరి అందరూ కూడా ఓటేయాల్సిందిగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అత్యంత పవిత్రమైనది. ఈ భారతదేశంలో అత్యంత పవిత్రమైనది ఓటు హక్కు. కాబట్టి అటువంటి ఓటు హక్కును ఈరోజు వినియోగించుకున్నాం. కుటుంబ సమేతంగా అందరు స్నేహితులను కలిసి ఒకేసారి మొట్టమొదట ఏదైతే భారత రాజ్యాంగం కల్పించిందో ఆ యొక్క ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవడం జరిగింది. ఈరోజు దేశ ప్రయోజనాల దృష్ట్యా చూస్తున్నటువంటి వాతావరణం అంతా కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వాన్ని సమర్థిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. తప్పకుండా పూర్తి విశ్వాసం ఉంది. ఈ ప్రాంతంలో మల్కాజ్గిరిలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరడం ఖాయం అనిపిస్తుంది. వాతావరణం అంతా కూడా ఎక్కడ చూసినా అందరూ కూడా ఒక ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క ఓటింగ్ కొనసాగుతుంది. కాబట్టి పూర్తి విశ్వాసంతో ఏ నరేంద్ర మోడీ గారు చేసినటువంటి పనులకు అన్నిటికి కూడా ఈరోజు ఇచ్చేటువంటి సర్టిఫికెట్ ఏదైతుందో తప్పకుండా ఆ యొక్క విజయోత్సవం చేసుకునేటువంటి దిశలో ఈ యొక్క వాతావరణం కనిపిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఓటు హక్కును వినియోగించలేనటువంటి అందరూ కూడా ఓటు హక్కుకు రావాలి. దయచేసి ఎవరు కూడా ఆలస్యం చేయకుండా మన మన పనులన్నింటినీ కొంత పక్కకు పెట్టి ఈ దేశ భవిష్యత్తును నిర్ణయించే ఎలక్షన్లు, దేశ అభివృద్ధిని నిర్ణయించే ఎలక్షన్లు, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని సమర్థించేటువంటి ఎన్నికలు. కాబట్టి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మనం ఓటు హక్కు వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం మరీ మద్దతు ఇస్తే నరేంద్ర మోడీ గారికి మరింత బలం ఇచ్చినటువంటి వ్యక్తులం అవుతాం. కాబట్టి ఆ దిశలో అందరూ కూడా ప్రయత్నం చేయాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను.